కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అసభ్యకర వ్యాఖ్యలను మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఖండించారు. మహిళల గౌరవానికి భంగం కలిగించేలా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేసినందుకే వైసీపీని ప్రజలు చిత్తుగా ఓడించారన్న దేవినేని ఉమా ఇలాంటి చర్యలకు మహిళా సమాజం మరోసారి వైసీపీకి తగిన సమాధానం చెప్పనుందని హెచ్చరించారు.
రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయి అంటే మహిళలను లక్ష్యంగా చేసుకుంటా ఉన్నారు. సీనియర్ శాసనసభ్యుడిగా ఆ జిల్లాలో పనిచేసిన వ్యక్తి, నెల్లూరు జిల్లా చెల్లి వరుస అయ్యే ప్రశాంత్ రెడ్డి గారిని ఓడిపోయే దుగ్ధతో దిగజారుడు వ్యాఖ్యలు, పదవుల కోసం ఎంత దిగజారుతా ఉన్నారు. నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకుల్లో పశ్చాత్తాపం లేదు. తప్పును తప్పు అనకుండా ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. సుమోటోగా కేసులు బుక్ చేసి భవిష్యత్తులో ఎవరో ఇటువంటి వ్యాఖ్యానాలు చేయకుండా, మహిళల జోలికి ఎవరో వెళ్లకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి.